దండం పెట్టుకోండి.
అన్ని పెట్టాలా?
దీంట్లో పెట్టేసి, అన్ని పెట్టేసేయండి. అయిపోయి ఇంకా కొంచెం కాలిస్తే అయిపోతుంది.
చూడండి గైస్, ఇప్పుడు ఇంకా కాలవాలి బాప్రే. మా డాడీ
గట్టిగా ఉంది కదా, గట్టి కట్టెలు ఎట్లే ఉంటుంది, కాలుస్తుంది మెల్లగా.
ఈడ నీళ్ళు. చూడండి, కట్టెలు కూడా కాల్చేసినాం మేము. రాత్రి ఇక్కడ ఎవరు లేరు.
మంచిగా కోరిక కోరుకోండి. ఎవరు మనకు బాధ పెట్టినా, ఎవరు సంతోషం పెట్టినా, సంతోషం పెట్టిన వాళ్ళకు సంతోషంగా ఉంచండి. మనకు బాధ ఎవరు పెడతారో వాళ్ళకు డబల్ బాధ పడాలి.
ఇదిగోండి గైస్, ఇది మా మమ్మీ.
మనకు కావాలని నాశనం చేసి అని ఇట్లా అనుకునే వాళ్ళకు డబల్ నాశనం కావాలి వాళ్ళు. మనం మంచిగా ఉన్నాం కదా, అందరితోటి బాగుండాలి, అందరు మనతోటి బాగుండాలి. కానీ ఎవరు శత్రువులు ఉండకూడదు. శత్రువులకు సర్వనాశనం చేయాలి. శత్రువులు అప్పుడే సర్వనాశనం చేయాలి. ఏదో రకంగా వాళ్ళకు నాశనం అనేది కావాలి. ఎందుకంటే మనం ఎవరికి జోలికి పోము కదా, మనకు కావాలని జోలికి వస్తే మనసు బాధపడతాయి కదా, అది ఒక శాపంలాగా మారిపోతుంది. తప్పకుండా అనుభవిస్తారు వాళ్ళు. మనసు ఉంటే సాయం చేయండి, కానీ మనసు లేకపోతే దూరంగా ఉండండి. भला किसी का कर न सके तो बुरा किसी का मत करना। अच्छा बनकर रह न सके तो कांटे बनकर मत रहना। మంచి చెయ్యాలని మీ మనసులో లేకపోతే దూరంగా ఉండండి. కానీ మంచిగా మేము బతుకుతున్నాం కదా, కావాలని పుల్లలు పెట్టకండి, మంట పెట్టకండి, మీరే సర్వనాశనం అవుతారు. ఇది సత్యం. భగవంతుడు ఇచ్చిన మీకు వరం పెద్దది.
ఇదిగోండి గైస్, మొత్తం కాలుస్తుండ్రు.
మా మమ్మీ చాలా కష్టపడుతుంది. కావాలని గెలికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు సర్వనాశనం అయిపోవాలి.
మా మమ్మీకి చాలా మంది గెలికే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ సర్వనాశనం అయిపోవాలి.
హోలీ పండుగకి.
హోలీ పండుగకి ఇట్లే అన్ని పండుగకి గలీజ్ గలీజ్ పనులు చేస్తారు వాళ్ళు, సర్వనాశనం అయిపోవాలి.
భగవంతుడు ఉన్నారని నమ్మి చేస్తున్నా.
అమ్మా.
మీరే ఉన్నాడు దేవుడా, అందుకే మీరు మాకు కాపాడాలి. మీ గురించి ఎప్పుడు మర్చిపోము కదా. మా లైక్స్ ఎక్కువ చేయండి కొంచెం. 1 మిలియన్ అయింది, 2 మిలియన్ అయ్యడానికి వస్తుంది. 10 మిలియన్స్ అయితే మంచిది అనుకుంటాము మీరే చేసిండ్రని అని.
కుక్కలు బాగుంది ఇక్కడ.
మా మమ్మీ జోలికి ఎవరైనా వస్తే వాళ్ళందరూ సర్వనాశనం అయిపోవాలి.
కాలువలో గుండరా మనం?
మమ్మీ దగ్గర పో.
కాలుతుంది, గట్టిగా ఉంది అన్ని. కొద్దిగా వరకు కాలుతుందేమో, గట్టి గట్టిగా ఉంది. కొన్ని కొన్ని కట్టెలు ఇవన్నీ గట్టి గట్టిగా.
ఇదిగోండి, ఇది మా మమ్మీ.
హాయ్ ఫ్రెండ్స్,
తప్పకుండా రోజు చూస్తారు మా ఫేస్ కానీ మాకు లైకే కొడతలేరు.
కొంచెం మందికి లైక్స్ కొట్టాలి, కొత్తగా ఉన్న వాళ్ళకి.
సపోర్ట్ చేయాలి. మా బాధలు, మా సంతోషాలు కూడా మీకు పంచుకుంటాం కదా.
మీరు ఎక్కువ హీరో వాళ్ళకి కొడుతున్నారు, అందరికి కొట్టాలి.
మంచి హీరో వాళ్ళు, స్టార్ వాళ్ళే.
మంచి మంచి లైక్స్ కొట్టాలి. ఏది మంచి వీడియో ఉందనుకోండి.
చెడ్డ వీడియోలకి.
చెడ్డ వీడియోస్కే కొట్టొద్దు.
అవును.
మీరే ఎక్కువ చెడ్డ వీడియోస్కే కొడుతున్నారు. కొంచెం
ఈ హోలీ పండుగ మాకైతే గుర్తుండిపోతుంది. చూడండి, అన్ని గట్టి కట్టలే, పెద్ద పెద్ద కట్టలు తెచ్చి పెట్టాను హోలీ పండుగకి. అందరికీ ధన్యవాదాలు.
కొడతారు కొంచెం మంది.
నాకైతే నిజంగా దేవుడు వచ్చి కూర్చున్నట్టుగా కనిపిస్తున్నాడు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్కి ఒత్తేసేయండి.
మా పిల్లల మాట అయినా వినండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye, happy Holi.
Mummy వాళ్ళ మాట కూడా వినరు.